వాలంటీర్ వ్యవస్థపై pawan kalyan స్పందన. జనసేన అధినేత A P deputy C M pawan kalyan ఈరోజు పిఠాపురం మండలంలోని చేబ్రోలు గ్రామంలో స్వయంగా డిప్యూటీ సీఎం pawan kalyan పెన్షన్లు అందించారు. ఇక గెలిచిన తర్వాత ఓ మంచి కార్యక్రమంతో డిప్యూటీ సీఎంగా హోదాలో pawan kalyan పిఠాపురంలో అడుగుపెట్టారు. ఈ క్రమంలో ఆయనకు పిఠాపురం ప్రజలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. పిఠాపురం ప్రజల అండదండలతో ఎమ్మెల్యేగా గెలిచిన pawan kalyan అక్కడ ఏర్పాటు చేసిన సభలో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన వాలంటీర్ వ్యవస్థపై స్పందించారు. గత ప్రభుత్వం విలేజ్ వాలంటీర్ అనే ఒక ప్రైవేట్ సంస్థను పెట్టారని, వారితో పెన్షన్లు డోర్ డెలివరీ చేసి ఒక్కొక్కరికి వంద రూపాయల నుండి మూడు వందల వరకు తీసుకున్నారని pawan kalyan తెలిపారు. కానీ చంద్రబాబు నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని తెలిపారు. ఇకపోతే వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయని గత ప్రభుత్వం చెప్పిందని, కానీ ఈ రోజు ఎక్కడా ఆగలేదని ఆయన తెలిపారు. ఒక కాకినాడ జిల్లాలోని ఆరు వందల సచివాలయాల్లోని దాదాపు ఆరు వేల మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు ఇంటింటికి తిరిగి పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారని pawan kalyan అన్నారు. కాగా వాలంటీర్లకు ఎలాంటి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలో తమ ప్రభుత్వం నిర్ణయిస్తుందని ఆయన తెలిపారు. కాగా పెన్షన్ల పంపిణీ చేసినప్పుడు మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగి డబ్బులు అడగలేదని, కానీ వాలంటీర్ వ్యవస్థలోని ప్రైవేట్ వ్యక్తులు మాత్రమే అడుగుతారని డిప్యూటీ సీఎం pawan kalyan వ్యాఖ్యానించారు.